Y S R C P ex minister Perni Nani గారికి జన సైనికులు ఈరోజు భారీ షాక్ ఇచ్చారు. సో బహుశా నాకు తెలిసి పేర్ని నాని గారు ఈరోజు ఇలాంటి సంఘటన జరుగుతుందని చెప్పి కల్లో కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. కూటమి ప్రభుత్వం ఏర్పడినాక మొదటిసారి పేర్ని నాని గారి కారు మీద రాళ్ళు విసరడం, కోడిగుడ్లు దాడి చేయడం జరిగింది. సో ఇప్పుడు రెండోసారి పేర్ని నాని ఇంటి ముందు ఇంటిని మొత్తాన్ని చుట్టుముట్టారు జన సైనికులు. సో పేర్ని నాని గారు ఈ సంఘటన జరిగి అయిపోయినాక జస్ట్ ఇప్పుడే ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. ఒక యాభై మందిని జన సైనికులను తాగి ఊగించుకొని నా ఇంటి మీద పంపించు, అది పెద్ద గొప్ప కాదు. యాభై మందికి డబుల్ మా వాళ్ళు నాలుగు వందల మంది వచ్చారు. వచ్చి పవన్ గారు డామ్ డామ్, పవన్ గారు డామ్ డామ్ అని నినాదాలు చేశారు. మీ జన సైనికులు వచ్చి పేర్ని నాని డామ్ డామ్ అని చెప్పి నినాదాలు చేశారు. సో నేనైతే ఎక్కడ భయపడలేదు, ఎక్కడ తగ్గలేదు, నీ ఉడతూపులకు అసలు నేను భయపడలేదని పేర్ని నాని గారు ప్రెస్ మీట్ ముందు మాట్లాడడం జరిగింది. సో ఈ పేర్ని నాని గారి ప్రెస్ మీట్ చూసినాక నాకు ఒకటే అనిపించింది, పేర్ని నాని గారు గతంలో మినిస్టర్గా ఐదే ఉన్నప్పుడు జగన్ గారు సీఎం ఉన్నాడు. సో ఐదు సంవత్సరాలు కూటమి నేతల మీద ఏ విధంగా ఉడతూపులు పేర్లు మనందరూ చూడలేదా? వీళ్ళ చేతుల అధికారులు ఉందని చెప్పి ఆ ఇష్టానుసారంగా వ్యవహరించి మంగళగిరి పార్టీ ఆఫీస్ దాడి చేయలేదా? పట్టాభి గారిని ఎంత ఘోరంగా ఇబ్బంది పెట్టారు. ఇంట్లో ఉన్న వ్యక్తిని కూడా లాక్కొని పోయారు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ రోజు. అంటే వీళ్ళు వీళ్ళు ఇచ్చిన పవర్ అలా ఉంది ఆ రోజు. ఈరోజు పేర్ని నాన్నగారికి ఈ సంఘటన జరగడం, ఆయన ఏదో కొంచెం ఎమోషనల్గా ఫీల్ అయిపోయి మాట్లాడడం, అసలు గతంలో మీరే ఇట్లాంటి ఉడతూపులు ఊపింది. మీరు ఊపడం వల్లే ఈరోజు వీళ్ళు అదే దారిలో వస్తున్నారు. అదే ఫస్ట్ మీరు కానీ ఆ తప్పు చేయకుండా ఈరోజు వీళ్ళు ఎందుకు చేస్తారు? ఒకవేళ వీళ్ళు తప్పు చేస్తుంటే మేమైనా ఖండిస్తాం కదా. ఎక్కడో సినిమాలు చేసుకుని రంగులు వేసుకుంటూ నాలుగు డ్యాన్సులు వేసుకుంటూ నాలుగు డైలాగులు కొట్టుకుంటూ రాజకీయాల్లోకి వచ్చి పెద్ద ఫోజులు కొడుతున్నావు అంటున్నావు. నువ్వు వెళ్తావా సినిమాల్లోకి? నువ్వేమైనా ఫైట్ చేయగలవా? ఏమైనా డైలాగ్ చెప్పగలవా? ఒక డ్యాన్స్ వేయగలవా? నీ దగ్గర ఏముంది టాలెంట్? ఏమీ లేదు. నేను నీ ఇంటికాడ ప్రొడ్యూసర్లు వస్తారా, డైరెక్టర్లు వస్తారా, ఎవడన్నా వస్తారా? పవన్ గారి దగ్గర ఆ టాలెంట్ ఉండబట్టే కదా ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు అందరూ ఆయన ఇంటికి క్యూ కడుతుంది. ఇప్పుడు ఆయన రాజకీయాల్లో ఉన్నా కూడా సినిమా ఇండస్ట్రీలో బతిలాడుతున్నారు, రాండి సార్, రాండి సార్, రాండి సార్ అని. మీ దగ్గర ఏమైనా ఉందా? లేదు. గతంలో మీరు చేసిన విమర్శలు చాలా ఘోరాది ఘోరంగా ఉన్నాయి. పవన్ గారిని చాలా బాధాకరంగా ఉన్నాయి ఆయన మీరు చేసిన విమర్శలు. పక్క మన దేశంలోనే ఎక్కడ లేదు, కిరాయికి రెంట్కి నడిపిస్తున్న పార్టీ జనసేన పార్టీ అని చెప్పి గతంలో మీరు ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. వీళ్ళు అవన్నీ మనసులో పెట్టుకున్నారు జన సైనికులు. ఇన్ని రోజులు మిమ్మల్ని ఒక్క మాట కూడా అనలా. సో మీరు మళ్ళీ ఏం తగ్గకుండా ఇదే విధంగా మాట్లాడుతున్నారు. సో నాకు తెలిసి ఇప్పుడు మీరు మళ్ళీ అధికారంలో ఉన్నారని ఫీల్ అవుతున్నారు బహుశా. సో మీరైతే అధికారంలో లేరు. మీకు తెలుసు కూడా, ఇరవై నాలుగులో జరిగే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా ఘోరాది ఘోరంగా ఓడిపోతుంది, ప్రజలు చాలా మారిపోయారు అని మీకు ముందే తెలుసు. తెలిసే మీరు రాజకీయాల నుంచి పక్క తప్పుకొని మీరు ఎక్కడ పోటీ చేయకుండా మీ అబ్బాయిని రాజకీయ రంగంలో దింపారు. సో ఇది అందరికీ తెలిసిన విషయం. మీరు హైదరాబాద్లో కూడా మీ కారుని జన సైనికులు చుట్టుముట్టడం జరిగింది. సో నాకు తెలిసి ఇంకా అన్న పేర్ని నానిగారు అధికారం లేదురా అని తెలుసుకుంటే బాగుంటుంది. ఇంకా మేము అధికారంలో ఉన్నాం, ఇరవై తొమ్మిదిలో జగన్ గారి ప్రమాణం చేస్తాడు, సీఎం అవుతాడని చెప్పి కళ్ళగంట మటుకి, సో అది మీ విజ్ఞతకి వదిలేస్తున్నా. పేర్ని నానిగారు ఒకసారి పవన్ గారిని విమర్శించేటప్పుడు మీ స్థాయి ఏంది, మీరేంది, ఒకసారి గతం గుర్తు తెచ్చుకొని మాట్లాడితే బాగుంటుంది. Thank you.